రోజు రోజుకి మన 499 స్టోర్ మాత్రం మామూలుగా జనాల్లోకి వెళ్ళిపోవట్లేదండి. ఎందుకంటే ఏం తీసుకున్నా, ఏం పట్టుకున్నా, ఏం కోరుకున్నా కూడా 499కి ఇచ్చేస్తున్నారు. మరి ఎందుకంటే మనకు వచ్చేసరికి హెవీ మల్ కాటన్లు, అలానే heavy Roman silk, Vatican material and tops అయినా అనుకుంటే జార్జెట్స్ అండ్ జార్జెట్స్ వెస్ట్రన్స్ అయినా అనుకుంటే మనకు వచ్చేసరికి 3 piece sets, 2 piece sets, ఇలా మనకి మంచి మంచి డిజైనర్ వేరే టాప్స్ అన్నీ కూడా మనకు వచ్చేసరికి డ్రెస్సెస్ అన్నీ కూడా పోనీ M size, L size, XL size అయినా అనుకుంటే మనకు వచ్చేసరికి స్మాల్, మీడియం కూడా, అంతేనా అనుకుంటే 3XL, 4XL, 5XL కూడా. ఇంకెవరు వదులుకుంటారండి? ఈ రోజు కూడా మీరు ఏం ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా జస్ట్ 499. హలో సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
ప్రతిరోజు మనం షార్ట్స్ చేస్తున్నాము, కానీ ఫుల్ ప్లెజ్డ్గా వీడియో ఫస్ట్ టైం మనం అయితే షూట్ చేస్తున్నాము.
అవును మేడం, ఎప్పటి నుంచో ప్లాన్ చేసాము, ఇవాళ కుదిరింది.
మన వ్యూవర్స్కి మన అడ్రస్ చెప్దాం సార్ ఫస్ట్.
షాప్ నెంబర్ 106 అండి, Kakani road, Vaishnavi complex, B block అండి.
బి బ్లాక్లో షాప్ ఉంటుంది. ఈరోజు మన 499 స్టోర్లో స్పెషల్స్ అనమాట. అండ్ మనకి బ్యూటిఫుల్ క్రీమ్ కలరు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఏమొస్తుంది సార్?
మల్ కాటన్.
మల్ కాటన్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ అనమాట, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఆల్ ఓవర్. మనకి వచ్చేసరికి అంతా కూడా గ్రీన్ కలర్తో వెరీ హైలైటెడ్ అయితే చేశారు. అండ్ మనకి ఇన్నర్ పార్ట్లో మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి అంబ్రెల్లా ప్యాటర్న్ అయితే వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ మనకి వర్క్ అయితే వచ్చింది. మనకి నెక్ కూడా చూస్తే మనకి ఇలా వి షేప్లో మనకి నెక్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఇప్పుడు మల్ కాటన్కి ఫుల్ ట్రెండ్ క్రేజ్ ఉంది. Just price 499 only. Hands కూడా మనకి ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చిందనమాట. Sizes sir?
M to XXL.
Medium, large, XL, 2XL సైజెస్లో ఈ పీస్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది.
వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే అండి. సో మరి వీటిలో డిజైన్స్ ఏమేమి కలర్ చార్ట్ ఉంది sir?
3 designs ఉన్నాయి మేడం. వీటిని టూనిక్ లెంత్ అంటారు మేడం.
Tunic length.
అవును మేడం.
ఓకే.
అటు లాంగ్ కాదు, షార్ట్ కాదు, జీన్స్ మీదకి బాగుంటాయి.
షార్ట్ కాదు, జీన్స్ మీదకి.
ఇది సెకండ్ డిజైన్ మేడం, మొత్తం వర్క్ వస్తుంది.
ఆల్ ఓవర్ మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్కే ప్రొవైడ్ చేశారండి.
అవును మేడం, లైనింగ్ కూడా ఉంటుంది
చాలా బాగుంది. విత్ లైనింగ్తో అనమాట. ఈ బ్లాక్ కూడా M to 2XL size sir?
అవును మేడం. ఇది వచ్చేసరికి థర్డ్ డిజైన్ అండి.
Cream colour, cream base మీద మనకి wine green, yellow all over కలర్స్తో మనకు వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. యోక్ పార్ట్ అండ్ మనకి డ్రెస్ ఆల్ ఓవర్ కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. 106 షాప్ నెంబరు, బి బ్లాక్లో ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అనమాట. ట్యూనిక్ లెంత్తో మనకు వచ్చేసరికి హ్యాండ్స్ దగ్గర స్ట్రెచ్ అవుతూ ఉంటుంది, ఎలాస్టెడ్. ఓకే, ఇందులో కూడా M to 2XL.
అవును madam.
So next collection card sets.
Card sets madam, 4 colours వచ్చినాయి మేడం.
4 colours వచ్చినాయి. సో మనకి వచ్చరికి మంచి చామంతి గ్రీన్, అలానే మనకి వైట్ కలరు, అలానే మనకి వచ్చరికి black colour and one more beautiful వచ్చేసరికి మనకి పర్పుల్ అనమాట. సో 4 కలర్స్ మీరైతే వాచ్ చేయొచ్చు. అండ్ మనకి top and bottom co-ord set అంటే మనకి అందరికీ తెలిసిందే, సేమ్ ఒకటే కలర్తో మనకి టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది. ఇలా మనకి వచ్చరికి కాలర్ నెక్ అయితే ఉంటుంది అనమాట. సైజెస్ ఏమేమి ఉన్నాయి సార్?
M to XXL అంతే.
అంటే ప్రతి కలర్లో. సో ఈ కలర్లో మీకు M to 2XL, అలానే సేమ్ యాజ్ యూజువల్ మనకి 4 కలర్స్లో కూడా M to 2XL అనమాట. ఒక పీస్ అయితే మనం ఓపెన్ పిక్ అయితే ఇద్దామండి. సో జస్ట్ ప్రైస్ వచ్చేసరికి సింగిల్ ఏ సైజ్ అయినా ఏ కలర్ మీరు సెలెక్ట్ చేసుకున్న ప్రైస్ జస్ట్ 499 రూపీస్ మాత్రమే. సో మనకి టాప్ ఈ లెంత్ వచ్చింది, మనకి మిడిల్లో ఎయిర్ ఫ్రీ కట్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి సైడు
స్లిట్ కట్టు పాకెట్ కూడా ఉంటుంది మేడం.
Okay sir, విత్ పాకెట్. అలానే మనకి వచ్చరికి హ్యాండ్స్ లోపల వస్తాయి అనమాట.
హ్యాండ్స్ కూడా ఉంటాయి మేడం. ఒకటి చూపిస్తాను హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా బిగ్ సైజ్ ఇచ్చారు. మొత్తం వీటిలో 4 కలర్స్.
4 కలర్స్ వచ్చినాయి. సో చాలా బాగుంది.
బాటమ్ కూడా
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి
Vatican silk madam.
4 colours కూడా ఒకసారి అయితే మీ ముందే ఉన్నాయి. ఏ కలర్లో ఏ సైజు కావాలో చక్కగా తీసుకోవచ్చు. బాటమ్ ఆఫ్ the part అనమాట. 106 షాప్ నెంబరు, బీ బ్లాక్లో ఉంటుంది. జస్ట్ 499. ఏ కలర్లో అయినా M to 2XL అవైలబిలిటీలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా 499 స్టోర్లో ఈరోజు జస్ట్ మనకి ఇస్తున్నారు కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. అండ్ మనకి అన్ని రకాల కలెక్షన్స్, అన్ని రకాల డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో మీకు కావాలి అంటే మాత్రం అండ్ యూనిక్గా అండ్ స్టైలిష్గా మీరు సెలెక్ట్ చేసుకోవాలంటే తప్పకుండా మీరైతే విజిట్ చేయండి. నెక్స్ట్ అండి,
నెక్స్ట్ డిజైనర్ పీస్ అండి, 499లో.
499లో ఇంత హెవీ డిజైనర్ పీస్ అనమాట.
అవును,
చాలా బాగుంది. కలర్ చార్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. వైన్ అండ్ మనకి ఆనియన్ షేడు, అలానే మనకి వచ్చరికి కృష్ణ బ్లూ అండ్ మనకి water blue shade, pista green and మనకి వచ్చరికి డార్క్ గ్రీన్. అండ్ ఫుల్ మాకైతే అర్థమవుతుంది ఏంటంటే మంచి సీక్వెన్ ప్యాటర్న్ ఉంది నెక్కు అయితే, pot neck With మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట.
pot neck madam, latest pot neck.
ఆల్ ఓవర్ ఎంబ్రాయిడింగ్ అండ్ మనకి వచ్చరికి మంచి ఫాయిల్ షేడ్లో మనకి థ్రెడ్ వర్క్ అన్ని బాగుంది. అండ్ అయితే మనకి డిజైన్ ఎలా ఉందనేది మాకు ఇప్పుడు యాంగ్జైటీ అనమాట.
ఈ కలర్ ఓపెన్ చేస్తాను,
Okay sir, wow, నైస్ బ్యూటిఫుల్ పీస్, చాలా బాగుంది.
ఒకటి హ్యాంగ్ చేసి చూపిస్తాను.
జార్జెట్ విత్ మనకు వచ్చేసరికి రోమన్ ఫ్యాబ్రిక్,
టిష్యూ సిల్క్ అండి, ఇదైతే జార్జెట్, ఇదేమో tissue.
టిష్యూ, ఇది జార్జెట్ Tissue silk బాగుంది, నైస్. కింద ఇలా లేయర్ వచ్చింది, కింద మనకి వచ్చేసరికి ఫ్రాక్ మోడల్ అండ్ మనకి ఇలా స్టైలిష్గా మనకి థ్రెడ్స్ ప్రొవైడ్ చేశారు. And all over long looking చూడండి మనకి లుక్ ఇదనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి సెట్ అయితే మాత్రం. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి యాజ్ యూజువల్ మనకి జార్జెట్ ప్రొవైడ్ చేశారనమాట. నెక్కి వచ్చిన సీక్వెన్స్ అనేది మనకి ఇలా ఒక లేయర్ లాగా హ్యాండ్స్ దగ్గర ఇచ్చారు. అంత ఎంబ్రాయిడింగ్ వర్క్ పీస్ అయితే సూపర్ ఉందండి. ఓపెన్ చేస్తే అసలు 3 కూడా beautiful pieces. Back side look కూడా మీరైతే చూడొచ్చు. Very nice. Just మనకి ఇది లాంగ్ లుక్ ఇలా మనకి డబల్ లేయర్ టాప్ లాగా ఉంటుందన్నమాట. జార్జెట్ కాబట్టి మళ్ళీ మీకు ఇన్నర్ లైనింగ్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. అలానే వీటిలో మనకి కలర్స్ అండ్ మనకి వచ్చరికి wine and onion shade, beautiful colour. And next one వచ్చరికి గ్రీన్ అండ్ మనకి పిస్తా షేడ్. జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అండి. కానీ వేసుకుంటే మాత్రం లుక్ మాత్రం అమేజింగ్ అయితే ఉంటుంది. మిస్ చేసుకోవద్దండి ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ని. అండ్ నెక్స్ట్ పీస్ అయితే చూద్దాము. సో ఈ పీస్ వచ్చేసరికి మనకి medium size, large size, XL size, 2XL సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. ఇందులో మనకి M to 2XL ఉంటుంది. ఈ పీస్లో అంటే ఈ కలర్లో ఉంటుంది. అలానే ఈ కలర్లో కూడా మనకి M to 2XL size అయితే అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ అండి,
3 పీస్ మేడం, వాటికన్ సిల్క్లో డైలీ వేర్కి 3 పీస్ సెట్.
3 పీస్ కూడా 499 ఓన్లీనా సార్?
మన షాప్లో ఏదైనా 499.
ఏదైనా 499 ఓన్లీ అనమాట. సో ఇప్పుడు 3 పీస్లో ఏంటంటే ఏం ట్రెండింగ్లో ఉందో ఆ డిజైన్ మీరైతే ఒక లుక్ అయితే వేసేయండి. సో 5 బటన్ ఆప్షన్ ఇచ్చారు ఫ్రంట్ పార్ట్ దగ్గర.
ఓకే, సో మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హెవీ వాటికన్ మెటీరియల్ వచ్చిందండి. చాలా హెవీ ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. రియల్లీ నైస్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ ఫ్లవర్ వచ్చిన దగ్గరంతా కూడా క్యాప్సుల్ వచ్చింది. సెల్ఫ్ డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చి ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉందండి. అంటే కలర్ కూడా మనకి ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ షేడ్ లాగా చాలా బాగుంది. డిఫరెంట్గా ఆనియన్ కన్నా డార్క్గా అయితే ఉందన్నమాట. So bottom okay.
Bottom.
ఇందులో కూడా మనకి M to 2XL sizes.
అవును Madam. Dupatta కూడా open చేస్తాను.
Very nice colour అయితే చాలా బాగుంది అసలు. డిఫరెంట్గా ఉంది. ఇటు వైన్ కాదు, పింక్ కాదు, పర్పుల్ ఇవన్నీ చూసి ఉన్నాం కాబట్టి ఇది కొంచెం డిఫరెంట్ ఉంది. అండ్ టై అండ్ డై వచ్చింది. వెరీ నైస్ బిగ్ దుపట్టా, వెడల్పు చాలా ఉంది. చాలా చాలా బాగుందండి. సో ఓవరాల్గా పీస్ అనేది మనకి ఇదన్నమాట లుక్. ఇందులో ఇప్పుడు మనకి 4 సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. Medium size, large size, XL size, 2XL. 3 పీస్లో ఇంకా ఏమైనా కలర్ ఉందా సార్?
ఇంకో డిజైన్ ఉంది madam.
Very dark cherry pink అండి. కలర్స్ చాలా బాగున్నాయి. 106 షాప్ నెంబరు, బీ బ్లాక్ అండి, Guntur Vaishnavi wholesale cloth market. So ఇది కూడా మనకి 5 buttons, 3/4 hands and side cuts and మనకి plain bottom and tie and డైలో మనకి వచ్చరికి బాతిక్ షుబురి ప్యాటర్న్లో దుపట్టా అనమాట. ఓవరాల్ లుక్ అయితే ఇదండి. So really really nice. ఏ పీస్లో అయినా మనకి మీడియం టు 2XL sizes అయితే పక్కా ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇందులో 2XL ఉంటుంది అండ్ ఆ డిజైన్లో ఉంటుంది. అలానే XL, L, M అన్నీ ప్రొవైడ్ ఉంటాయి. జస్ట్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే కలెక్షన్లో నెక్స్ట్ వచ్చేసరికి ప్లస్ సైజెస్ అనమాట. సో మనకు వచ్చేసరికి 2XL నుంచి 5XL size వరకు మనకు వచ్చేసరికి హెవీ కాటన్లో అయితే ఉంటుందన్నమాట. సో అంటే మన దగ్గర ఏంటంటే M to 2XL, M to 2XL అనుకుంటారు కాబట్టి మనం అన్ని సైజెస్ ఉంటాయి. ఇదే ప్రైస్కి 499కే దొరుకుతాయని చెప్పేసి మనమైతే షేర్ చేస్తున్నాం. అది కూడా మీకు వచ్చేసరికి టాప్ కాదండి, బాటమ్ దుపట్టా కూడా, అంటే 3 పీస్ సెట్ అనమాట. మంచి ఆఫీస్ వేర్. ఇప్పుడైతే అందరూ అసలు డైలీ వేర్ అయినా, కాలేజ్ అయినా, ఎవరైనా కూడా, ఎంప్లాయీస్ అయినా ఎవరైనా కూడా 3 పీస్ సెట్కి బాగా డిమాండ్ అయితే ఉంది. అండ్ క్రేజీగా మార్కెట్లో సెల్లింగ్ కూడా జరుగుతుందనమాట. అండ్ మంచి పింక్ అండి, పింకిష్ కనకాంబరం షేడ్ అనమాట. అండ్ బాటమ్ కూడా మనకి వచ్చేసరికి డిజైనర్ వేర్ అయితే ఇచ్చేసారు, ప్లెయిన్ ఇవ్వకుండా. విత్ మనకి దుపట్టా ఎంత ఉంది అనేది ఒకసారి మీరైతే లెంత్ చూడండి. చాలా పెద్ద దుపట్టా వచ్చింది, బిగ్ దుపట్టా వచ్చిందండి. వెడల్పు కానీ పొడవు కానీ చాలా పెద్ద దుపట్టా. అండ్ మనకి కాటన్లో అనమాట. దుపట్టా కూడా ఒక స్టైల్ ఇచ్చారు. ఇటు top and bottom 2 design దుపట్టాలో కవర్ అయింది. కలర్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు దీనిలో మనకి ఏంటంటే 2XL size, 3XL size, 4XL size, 5XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ పీస్ మనం ఓపెన్ చేయట్లేదు. అండ్ డార్క్ మనకి వచ్చేసరికి పికాక్ బ్లూ, నెమలి పింఛం బ్లూ అనమాట. అండ్ బటన్స్ అండ్ విత్ మనకి వచ్చేసరికి బాందిని డిజైన్. అండ్ బాటమ్ అయితే ఇలా ప్రొవైడ్ అయితే ఉంటుంది లెహరియా లైన్స్తో. అండ్ మనకి దుపట్టా బాతిక్ అయితే వచ్చిందనమాట. పీస్ లుక్ అయితే ఇదండి. ఇందులో కూడా మనకి 2XL, 3XL, 4XL, 5XL అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే.
Western madam.
Western జార్జెట్లో.
అవును మేడం.
నైస్. సో మనకి వచ్చేసరికి నెక్ అంతా కూడా నెక్, హ్యాండ్స్, పీస్ లుక్ ఇదనమాట.
బ్యాక్ సైడ్ కూడా జిప్ ఇచ్చారు.
జిప్ ప్రొవైడ్ ఉంది.
సో ఆల్ ఓవర్ మీరు లుక్ అయితే చూడొచ్చు. ఇక్కడ మనకి సెల్ఫ్ ఫ్రిల్స్ అటాచ్ చేసి చాలా బాగా డిఫరెంట్గా ఇచ్చారండి. చాలా డిఫరెంట్గా ఇచ్చారు. లేయర్ టు లేయర్ చూడండి ఎంత బాగుందో. త్రీ త్రీ లేయర్స్ని కలిపి నీట్గా స్టిచ్ చేశారు.
హ్యాండ్స్ కూడా ఉంటుంది మేడం.
హ్యాండ్స్ ప్రొవైడ్ అయితే ఉంటుందండి. స్లీవ్లెస్తో చూపిస్తున్నాం కానీ వీటికి హ్యాండ్స్ వస్తాయి అన్నమాట, స్లీవ్లెస్ అయితే కాదు. And dark pink, dark brinjal, two colour chart. ఇందులో కూడా మనకి మీడియం ఏమేమి size?
M L two sizes ఉన్నాయి madam.
Only two sizes, medium size, large size అనమాట.
అంతే madam.
So really nice. Back side వచ్చేసరికి మనకి జిప్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. సో జస్ట్ మనకి జార్జెట్లో ఇంత హెవీ పార్టీ వేర్ పీస్ మనం ఇస్తున్నాం 499 రూపీస్ మాత్రమేనండి. సో ఎందుకంటే మీరున్నది గుంటూరు అండ్ వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ 106లోని 499 స్టోర్లో అనమాట. రియల్లీ నైస్ అండి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఎల్బోస్ దగ్గర కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. సో క్లాసీ డైలీ వేర్ అండి. డైలీ వేర్లో కూడా డైలీ వేర్ లుక్ అయితే కాదనమాట. మనం డైలీ వేర్ బేరప్ చేయొచ్చు కానీ వేసుకుంటే మాత్రం వెరీ క్లాసీగా ఉంటుంది ఈ పీస్ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ అండి
ఇది చందేరి మేడం. ఇదేమో కాటన్, సౌత్ కాటన్ అంటారు దీన్ని.
సౌత్ కాటన్ విత్ మనకి వచ్చరికి షేడెడ్ చందేరితో మనకి ఇది డ్రెస్ అనేది డిజైన్ చేశారు.
చందేరి.
అండ్ ఇది మనకి లిటిల్ కొంచెం ఆర్మీ గ్రీన్ షేడ్లో ఉంటుందండి. ఇది వచ్చేసరికి మనకి ఇంక్ బ్లూ షేడ్లో వచ్చింది. బాగుంది పీస్ అయితే. నెక్ దగ్గర అంతా కూడా డిఫరెంట్గా కస్టమైజేషన్ అయితే చేశారనమాట. హ్యాండ్స్ రియల్లీ నైస్, కూల్ ఉంటుంది పీస్ మాత్రం. వేసుకుంటే అసలు మిస్ చేసుకోవద్దండి. ఇవి కూడా same Medium to 2XL సైజెస్లో అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
M to double XL.
Really nice. ఇక్కడ లిటిల్ బిట్ మనకి వచ్చరికి వుడ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారు. బాగుంది పీస్ లుక్ అయితే మాత్రం. జస్ట్ 499 రూపీస్ మాత్రమేనండి. అండ్ ఇలాంటి పీస్ ఇంకేమైనా ఉన్నాయా అండి?
ఉంది మేడం, ఇంకో డిజైన్ ఉంది. ఇది అంబ్రెల్లా కదా, ఇది స్ట్రైట్ కట్ వస్తుంది.
స్ట్రైట్ కట్ బ్లాక్ కలర్లో.
హ్యాండ్స్ ఉంటాయి మేడం కంపల్సరీగా, ప్రతి దానికి హ్యాండ్స్ ఉంటాయి.
ఏదైనా మేము హ్యాండ్స్ లేకుండా చూపించినా కంపల్సరీగా ఆ డిజైన్కి మీకు హ్యాండ్స్ అనేది లోపల ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఇది మనకి semi collar neck with high neck. High neck ఎప్పుడు డిగ్నిటీగా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి మనకి చక్కగా ఇలా ఒక బాక్స్ స్టైల్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. నెక్కి యోక్ పార్ట్ దగ్గర మనకి చెక్స్ ఇచ్చేసారు. సేమ్ చెక్స్ మనకి వచ్చేసరికి ఆఫ్ నుంచి మనకు వచ్చింది. ఎక్కడైతే స్టిచ్ ఉంటుందో ప్రతి చోట ఇంటర్లాక్, హ్యాండ్స్.
హ్యాండ్స్
ఓకే, చాలా బాగుంది.
ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
వెరీ నైస్ ఉంటుంది. Okay, just 499, M to 2XL size అండి.
లాంగ్ ఫ్రాక్ అండి, టాప్ లాగే ఉంటుంది.
ఇది ఓన్లీ ఫ్రాక్ అనమాట. మొత్తానికి ఒక్కటే ప్రైస్లో అన్ని రకాల కలెక్షన్స్. అంటే అటు స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళకి చూపిస్తున్నారు. అలానే 2XL, 3XL, 5XL వాళ్ళకి షేర్ చేస్తున్నారు. And three piece sets, party wear, office wear, georgette designs, అలానే మనకి వచ్చరికి మంచి frock designs, all type of collection వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంది. మంచి హై నెక్ విత్ మనకి ఈ నెక్ కూడా చాలా బాగుంది. అండ్ మనకి అంతా కూడా కట్ ఇట్లా డిఫరెంట్ కట్,
అంగరకా కట్ అంటారు, అంగరకా అంగ్రకా కట్.
అంగర్క. ఓకే ఓకే,
ఇలా కట్ వచ్చేదాన్ని అలా అంటారు.
నైస్. సో నెక్స్ట్ వచ్చరికి యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఫాయిల్ వచ్చిందనమాట. బాగుంది పీస్ అయితే మాత్రం.
దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది మేడం,
అంగరక స్పెషల్ డిజైన్ మనం ఏం కూడా ఫస్ట్ టైం వింటున్నాము.
అంగ్రకా.
అండ్ బ్లాక్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇందులో మనకి వచ్చేసరికి medium to 2XL. Very nice అండి, చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ అండి.
ఇది 499 మేడం.
సో ఈ కలెక్షన్ అంతా కూడా మనకి 499 రూపాయల్లోనే అండి.
అవును మేడం,
అయితే ఏంటి ఈ లేటెస్ట్ ప్యాటర్న్స్ అనేది ఒకసారి క్లారిటీ అయితే ఇస్తాం మీకు. సో ఇది ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్.
3 పీస్ సెట్స్ అండి.
ఇది వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ అండ్ కనకాంబరం షేడు. సో 3 పీస్ సెట్ డిజైన్ అయితే చూడండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైలెట్ విత్ మనకి వచ్చేసరికి వైట్ అనమాట.
దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది.
సో ఇందులో వన్ మోర్ కలర్ పిస్తా గ్రీన్ షేడ్ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో నెక్స్ట్ అండి మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ రెడ్. ఇందులో కలరా?
కాదు మేడం, ఇది వేరే డిజైన్, వేరే డిజైన్.
ఇది ఇంకొక డిజైన్, నావీ బ్లూ అండ్ కనక. ఇవన్నీ కూడా మనకి నెంబర్ ఆఫ్ 3 పీస్ సెట్స్ అయితే ఉన్నాయి సేమ్ ప్రైస్లో. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి లావెండర్ పింక్. ఓకే అండి. యాష్ విత్ మనకి వచ్చేసరికి బేబీ పింక్ షేడ్. ఇవి ఓపెన్ చేస్తారండి.
అన్నీ ఓపెన్ చేస్తాను మేడం. ఇది చిన్నపిల్లలకు కూడా ఉంది మేడం, ఎస్ సైజ్ కూడా ఉంది స్టార్టింగ్.
ఎవ్రీ పీస్ ఓపెన్ ఉంటుంది ఇప్పుడు. Okay okay
7th class నుంచి సరిపోతుంది.
ఓకే అండి, బాగుంది, వెరీ నైస్.
ఇది టాప్ అండి, బాటమ్, దుప్పటా.
బాటమ్, దుప్పట్టా.
ఒకదానికి ఓపెన్ చేస్తాను, మిగతా అన్ని ఫాస్ట్గా అయిపోతుంది.
ఓకే అండి, నైస్. బాతిక్ టై అండి. ఇప్పుడు వీటిలో సైజెస్?
ప్రెజెంట్ అయితే S, M, L 3 sizes రెడీలో ఉన్నాయి మేడం.
ఓకే. ఈ డిజైన్స్ అన్నీ కూడా small, medium, large. Okay okay okay.
Open చేయనండి అన్ని సైజెస్
లేదండి సేమే. వేరే కలర్ కదా,
వేరే.
Lavender green. కానీ ఈ సైజెస్ దొరకడం కూడా టఫే.
అవును,
ఎం నుంచి అంటే అందరం వస్తాము. స్మాల్, మీడియం, లార్జ్లో కూడా 3 పీస్ సెట్స్ ఇంత ఇంత మంచిగా, అంటే ఏంటంటే 10, 11 అలాంటి ఏజ్ పాపలకు కూడా పర్ఫెక్ట్ అనమాట.
కొన్ని స్కూల్స్లో చున్నీ కంపల్సరీ అంటున్నారు కదండి, వాళ్ళకి యూజ్ అవుతుంది.
అవునవును, దుపట్టా కంపల్సరీ అని చెప్తుంటారు. అండ్ అప్పుడప్పుడు మనం కూడా వేస్తూ ఉండాలి కాబట్టి 10, 11 ఇయర్స్ వాళ్ళకి కూడా ఉంటాయి అని అనమాట. నైస్ అండి, ఇది కూడా చాలా బాగుంది కలరు. అసలు యాక్చువల్లీ ఈ ఏజ్ వాళ్ళకి దొరుకుతాయి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇవి కూడా 499 రూపీస్ మాత్రమేనండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే నిజంగా మాటల్లో చెప్పలేమండి, చాలా మెత్తగా చాలా కంఫర్టబుల్గా ఉంది, స్కిన్ ఫీల్ అనమాట అసలు. సో ఇది మనకి beautiful lavender and cream colours అయితే సూపర్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 499 ఓన్లీ. వీటన్నిటిలో కూడా ఇప్పుడు మీరు చూసిన పీసులన్నింటిలో కూడా స్మాల్ ఉంటుంది, మీడియం సైజ్ ఉంటుంది, లార్జ్ సైజ్ ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
లాంగ్ ఓవర్ కోట్ మేడం వెస్ట్రన్లో.
వెస్ట్రన్ స్టైల్లో టూ పీస్లో మనకి లాంగ్ ఓవర్ కోట్ అనమాట. Okay, second colour black, third colour వచ్చేసరికి వైట్, అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ అండ్ వైట్, అలానే బ్లాక్, అలానే మనకి వచ్చేసరికి పిస్తా షేడ్.
Second colour, third colour, ఇది ఫోర్త్ కలర్.
ఓకే, సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
ఇది ఓపెన్ చేసింది ఎస్ ఎమ్ మేడం.
ఓకే అండి, ఓపెన్ చేద్దాము.
ఏ కలర్ ఓపెన్ చేయమంటారు?
ఓకే, ఓపెన్ చేయండి.
ఇవి ట్యాగ్లు ఎక్సెల్ అని రాస్తారు కానీ మేడం చిన్న సైజులే వస్తాయి ఇవి. S to M.
ఇప్పుడు ఇది ఇన్నరా?
అవును మేడం,
ఇన్నర్ మనకు వచ్చేసరికి ఎలాస్టెడ్ ఫ్రంట్ లేకపోతే టూ సైడ్స్ ఎలాస్టెడ్ ఉందండి?
అవును మేడం, 2 సైడ్స్ వస్తుంది.
టూ సైడ్స్ ఎలాస్టెడ్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సో ఫ్రాక్ లుక్ అయితే వచ్చిందనమాట.
రేయన్
చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. ఓవరాల్గా లుక్ అయితే ఇది. అండ్ ఇప్పుడు మనం కోట్ అనేది బేరప్ చేద్దాము. బేరప్ చేశాక మనం పీస్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చూద్దాము. ఇవన్నీ కూడా small and medium sizes, large size small and medium, only small and medium size అండి. లాంగ్ ఓవర్ అంటే మనకు వచ్చరికి కొంచెం లాంగ్ కోట్ అనమాట. సో ఇప్పుడు ఈ పీస్ కూడా సేమ్ ప్రైజా అండి?
సేమ్ మేడం.
కొంచెం బయటకు వెళ్తే ఏదైనా షోరూమ్స్లో, మాల్స్లో చాలా హెవీ ప్రైస్ ఉంటాయి ఇలాంటివన్నీ కూడా. సో ఇవి కూడా మన belt also, hip belt also అనమాట. కోటు స్టైల్లో ఇచ్చేసారు. విత్ మనకి వచ్చరికి కోటు కూడా మనకి బాటమ్ ఆఫ్ the అంటే మనకి వచ్చరికి ఎడ్జ్ పార్ట్ అనేది ఇలా డిఫరెంట్ లేస్ వర్క్ అయితే వచ్చిందనమాట. పీస్ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనం ఒకసారి హిప్ బెల్ట్ కూడా పెట్టి చూద్దాము. ఓవరాల్ లుక్ అయితే ఇది. 106 షాప్ నెంబరు. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మీకు కావాలి అంటే అండ్ మీరైతే తప్పకుండా అయితే మీరైతే షాప్ని అయితే విజిట్ చేయండి. ఆన్లైన్లో అయితే ఎక్కడికైనా మీకు వచ్చేసరికి సర్వీస్ అవైలబిలిటీలో ఉంటుందండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా యాడ్ అవుతుందన్నమాట. బ్లాక్, పిస్తా గ్రీన్ అండ్ వైట్, ఈ 4 కలర్స్లో మీకు స్మాల్ సైజు, మీడియం సైజు అవైలబిలిటీలోనే. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే.
White colour madam,
వైట్లో.
2 డిజైన్స్ ఉన్నాయండి. వైట్, మిల్క్ వైట్ అండి, ఒకటి అంబరిల్లా
ఓకే అండి. అంతా కూడా చికెన్ కారీ వర్క్ వచ్చింది.
మొత్తం.
చాలా హెవీ ఉంది వర్క్ అయితే మాత్రం. వావ్, చాలా బాగుంది. ఈ పార్ట్ మిర్రర్ వర్క్ వచ్చింది, రియల్ మిర్రర్ వచ్చిందండి. సో రియల్లీ నైస్ అనమాట. వైట్ అసలు ఆల్ టైమ్ ఎవరైనా కూడా ఇష్టపడుతూ ఉంటారు. వీకెండ్స్లో కొంతమంది వైట్ ప్రిఫర్ చేసే ఆఫీస్ వేర్ కానీ అట్లా ఇష్టపడే వాళ్ళు ఇంకా ప్రత్యేకంగా ఉంటారండి. Really nice. Back side ropes. Size ఏంటండి?
Only XXL madam.
Only 2XL. 2XL అయినా కూడా 2XL plus size లాగా కనిపిస్తుంది. Really nice. ఇందులో ఇంకొకటి అన్నారు కదా, అది కూడా చూద్దాము.
ఇది రేయాన్ మేడం, ఇది జార్జెట్. ఇదైతే M to XXL 4 sizes అయితే అవైలబుల్ ఉన్నాయి.
జార్జెట్లోనా? M to 2XL size జార్జెట్లో. So georgette కాబట్టి మనకి యాజ్ యూజువల్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. విత్ మనకి ఇది కూడా మనకి సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది ఆల్ ఓవర్ అనమాట. ఇది మనకి సైడ్ కట్ టాపు. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఏ సైజ్ అండి?
XL.
XL, కానీ ఇది 2XL సైజ్లా ఉంది అసలు. సైజెస్ బాగున్నాయి, పర్ఫెక్ట్. విత్ హ్యాండ్స్ బార్డర్ కూడా వర్క్ వచ్చినట్టుంది. సో హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. సో ఇటు రేయాన్ కావాలన్న వాళ్ళు రేయాన్ తీసుకోండి, అలానే జార్జెట్ కావాలన్న వాళ్ళు జార్జెట్ అయితే ప్రిఫర్ చేయండి. రేయాన్ అయితే మనకు వచ్చరికి అంబ్రిల్లా, జార్జెట్ అయితే మనకు వచ్చరికి సైడ్ కట్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే. కలెక్షన్ అండి.
3 పీస్ సెట్ మేడం కాటన్లో.
సో మనకు వచ్చరికి ప్యూర్ కాటన్లో మనకు వచ్చరికి 3 పీస్ సెట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకు వచ్చరికి మంచి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. With 3/4 hands, side cut అనమాట. బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అయితే మనం ఓపెన్ చేసాము. అండ్ ఇందులో మనకి బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్లోనే మనకి బాటమ్ అయితే వచ్చింది. అండ్ ఇందులో కూడా మనకి సైజెస్ వచ్చేసరికి medium, large, 2XL size, 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ 3 పీస్ సెట్స్లో 499లో మన దగ్గర కలెక్షన్ అనేది ఫుల్ అయితే అవైలబిలిటీలో ఉందండి. చాలా అంటే చాలా టైప్స్లో మీకు 3 పీస్ సెట్లో ఎలా కావాలి అంటే అలా అవైలబిలిటీలోనే అన్ని రకాలన్నమాట. అలానే మనకి దుపట్టాలు కూడా చాలా పెద్ద పెద్ద దుపట్టాలు అండ్ క్వాలిటీలో కానీ డిజైన్స్ కానీ అండ్ కలర్ చార్ట్ కానీ మీరైతే అసలు కాంప్రమైజ్ అవ్వనవసరం లేదు. వీటి మీ దగ్గర ప్రైస్ కూడా ఇంతకు మించి మేము కూడా ఎక్స్పెక్ట్ చేయమండి. జస్ట్ 499 రూపీస్ మాత్రమే ఏ పీస్ అయినా కూడా. రియల్లీ నైస్ అండి. ఇప్పుడు ఇందులో M to 2XL ఉంది. ఏ సైజ్ అయినా కూడా సేమ్ ప్రైస్ అనమాట. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఆరెంజ్. సో ఆరెంజ్ వచ్చేసరికి మనకి టాపు, అలానే మనకి బాటమ్ ఆఫ్ the part, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా.
దుప్పటా
ఇందులో కూడా మనకి M to 2XL size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని 106 అండ్ 499 స్టోర్ అనమాట. అండ్ గుంటూరు అండ్ మనకి వచ్చేసరికి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. బాగుంది, beautiful red piece, very nice. Collar వచ్చింది, సూపర్ ఉంది.
హ్యాంగ్ చేసి చూపిస్తాను, లుక్ బాగా అర్థమవుతుంది.
చాలా గ్రేస్ఫుల్గా ఉందండి పీస్ అయితే మాత్రం. వావ్, డిజైనర్ పీస్ అనమాట, very nice. So red and cream కాబట్టి ఇంకా క్యూట్ అసలు ఈ కాంబినేషన్ అనేది. బటన్స్ కూడా డిఫరెంట్గా ప్రొవైడ్ చేశారు, హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. పీస్ చాలా బాగుందండి. సైజెస్ వచ్చేసరికి medium to 2XL, medium, large, XL, 2XL సైజెస్లో అయితే ఈ డిజైన్ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ 499 రూపాయలు మాత్రమే. ఎందుకంటే మీరున్నారు 499 స్టోర్లో అనమాట. ఇక్కడ ఏం చూసినా మీరు ఏం కొందాం అనుకున్నా కూడా ఇంకొక రూపాయి కూడా ఎక్కువ పెట్టనవసరం లేదండి. జస్ట్ 499 మీరు ఇస్తే చాలు, మంచి మంచి డిజైనర్ వేర్తో అయితే మీరు బయటకు వెళ్ళొచ్చు. నెక్స్ట్ అండి,
రేయాన్లో మేడం ఇలా మిడిల్ స్లిట్ వస్తుంది.
ప్లెజెంట్ ఉంది, very pleasant, attachable split, very pleasant colour, sure.
అవును మేడం, ఇది కూడా హ్యాంగ్ చేసి చూపిస్తాను.
White and మంచి brinjal shade, light brinjal, cool ఉంది డిజైన్ అయితే మాత్రం. Wow, very nice.
సో ఇందులో కూడా మనకి వచ్చేసరికి మీడియము, లార్జ్, ఫ్లేర్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. చూడండి, చాలా హెవీగా వచ్చింది ఫ్లేర్ కూడా. అండ్ నెక్ దగ్గర నుంచి మనకి వచ్చేసరికి స్ప్లిట్ వరకు కూడా ఈ ఫాయిల్ అయితే వచ్చిందనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే. సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
M to double XL.
M to 2XL sizes అండి.
Western madam.
Thread work, మ్యాంగో బుటాస్ అండ్ మనకి ప్యూర్ ఇది కాటన్ థ్రెడ్ వర్క్.
అవును మేడం.
ఇది కూడా మనకి అంటే హెవీ, అంటే ఒక్కొక్కసారి ఏంటంటే థ్రెడ్ వర్క్స్ కూడా కొంచెము గుచ్చుకున్నట్టుగా ఆ ఫీల్ ఉంటాయి. ఇది మనకి కంఫర్టబుల్గా ఇచ్చారండి ఈ ఫ్యాబ్రిక్ అనేది, ఈ థ్రెడ్ అనేది. సో హిప్ బెల్ట్ కూడా చాలా డిఫరెంట్గా కొంచెం వెస్ట్రన్ లుక్లో బాగా ప్రొవైడ్ చేశారు.
బెల్ట్ కూడా ఇచ్చారు.
అండ్ అదే ఏదైనా టీ షర్ట్స్ కానీ ఏదైనా ఫ్రాక్స్ కూడా మీరు బేరప్ చేసుకోవచ్చు ఇలాంటి బెల్ట్ని. విత్ హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అయితే ఇచ్చారనమాట. విత్ మనకి ఓకే, కుచ్చిళ్ళు వచ్చి ఇట్లా డిఫరెంట్గా వచ్చింది, కర్వ్ లాగా వచ్చింది.
హ్యాండ్స్ కూడా చూడండి, షేప్ ఇచ్చారు. షోల్డర్ కొత్తగా వస్తుంది ఇది. కర్వ్ లాగా తిరుగుతుంది.
నైస్. విత్ మనకి వచ్చరికి ఇలా సెమీ కాలర్ వచ్చి అండ్ మనకి సెల్ఫ్లో బటన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, onion shade and black colour.
Black colour.
Sizes అండి?
M to double XL.
Medium, large, XL, 2XL sizes అనమాట. సో రియల్లీ నైస్ అండి. ఇది కూడా మనకు వచ్చరికి ఇటు లాంగ్ కాదు, షార్ట్ కాదు, ఇది కొంచెం మనకి అంటే మోకాల వరకు వస్తుందన్నమాట. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చినాయి అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 499 ఓన్లీ అండి. So really nice. And next వీటిలో ఇంకో కలర్, ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా అయితే మనం వాచ్ చేద్దాము. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వైట్ అండ్ బ్లాక్ కలర్లో కలంకారీ ప్యాటర్న్. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మనకి 106 అండి షాప్ నెంబరు. బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి వచ్చేసరికి బీడ్స్ అండ్ మనకి స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి అంబ్రిల్లా. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్. బ్యాక్ సైడ్ కూడా మనకు వచ్చేసరికి నెక్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చిందండి. సో డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఓకే, విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి రోప్స్. సో జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ ఓన్లీ అండి. అండ్ ఇవి మనకి సైజెస్ అండి?
M to double XL.
Medium, large, XL, 2XL. And ఈరోజు వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు మీరు చూసిన ఏ పీస్ అయినా కూడా మీ సొంతం అవుతుంది. జస్ట్ 499 రూపాయలు మాత్రమే అనమాట. అలానే మీరున్నారు గుంటూరు 499 స్టోర్లో, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ 106 B block అండి. సో వన్ మోర్ వీడియోతో చాలా షార్ట్ పీరియడ్లో మీ దగ్గరికి అయితే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.